జరుగుతలేదు మీకు చూపిస్తున్నాను నేను. వాస్తవానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాస్తవానికి రెవెన్యూ డిపార్ట్మెంటు పది పదకొండు ఒకటి సర్వే నెంబర్లో ముప్పై తొమ్మిది ఎకరాలు అని గుర్తించింది. కానీ ఇప్పుడు ఏదైతే మనము బిల్డింగ్లో కట్టినామో అది ఆరు ఎకరాల పది గుంటలు చెప్పు జరుగుతుంది. అది విషయము. ఇక మనం ఎందుకు మనం చూపిస్తున్నామంటే రోజు పేపర్కి వస్తున్నాయి మేడం, పట్టించుకుంటలేదు కదా, వేసుకొని ఏమైనా చేసుకొని వాళ్ళకేం తెలియదు, రిపోర్టర్ తెలియదు, తెలియదు చేస్తారా మేడం? ఏమని తెలియదు చేస్తారా జర్నలిస్టులు? తెలియదు ఏమైనా రాస్తారా? మీరు సమాధానం చెప్పాలి. ఇవన్నీ పేపర్కి వస్తున్నాయనే నేను మీ ఆఫీస్కి వచ్చిన, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ పేపర్కి వస్తున్నాయి మేడం, డైలీ ఒక పది పేపర్లు వేస్తారు, మరి ఏంది నేను కూడా స్టోరీ చేసిన, దీనిపైన మీరు చెప్పాలి మేడం, మీ బాధ్యత అంటే టైం ఏది. నేను ఒక్కటే మళ్ళీ అడుగుతున్నా, మీ ఎందుకు అప్పుడు ఊరగొట్టు, ఎప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు కడుతున్నారు, అప్పుడు రాంగ్ ఎట్లా ఇప్పుడు రైట్ ఎట్లా అయింది? దీని వెనుక బడబడ నాయకులు ఉన్నారా మనకు అర్థమైపోతుంది సింపుల్గా. నాయకులు అందరూ బయటకు వస్తానికి ఇదంతా ప్లాన్. నేను అదే చెప్తున్నా, కొన్ని కోట్ల రూపాయల ప్రాపర్టీ అది. ఈరోజు ఇటు మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు బిల్డింగ్లకు ఇట్లా. ఇగో అప్పుడు అప్పుడు కూల కూలగొట్టేటప్పుడు ఆ టైంలో ఆ టైంలో కూలగొట్టేటప్పుడు ఇగో ఈ బిల్డింగు ఐదు అంతరాల బిల్డింగ్ ఇంతకుముందు చెప్పాను కదా, నూట యాభై గజాల ప్లేస్ ఇలా కలిసిపోయింది. అది కూడా లంచం, లంచమే. డైలీ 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 పేపర్కి వచ్చిన గతంలో గతంలో గులగొట్టేటప్పుడు ఎందుకు మీరు పట్టించుకోండి? ఇంత ఘనం ఇంత పెద్ద స్టోరీలు వచ్చినా కానీ ఎందుకు పట్టించుకుంటలేరు మేడం? దేనికోసం పట్టించుకుంటే చూడండి.